Namaste, welcome to Meetho Saritha.
మేము ఇప్పుడు అక్వేరియాకి వెళ్తున్నాము. ఇది suria klcc దగ్గరే ఉంది.
మనము Kuala Lumpur convention సెంటర్కి అయితే రీచ్ అయిపోయాము, అంటే klcc అనమాట. ఈ aquaria అనేది ఈ Kuala Lumpur convention centre lower లెవెల్స్లోనే locate అయి ఉంది. మనం ఇక్కడ నుంచి ఎంట్రీ, ఇక్కడ నుండి అయితే లోపలికి వెళ్ళిపోదాము. ఇది చాలా దగ్గర. అండ్ పక్కనే పెట్రోనాస్ టవర్స్ ఇవన్నీ కూడా అన్నీ ఆనుకొని ఇందులోనే మొత్తం కూడా చూడండి. ఇక్కడ ఎస్కలేటర్ ఉంది అండ్ స్టెప్స్ కూడా ఉన్నాయి. ఇది మనము కిందకైతే వెళ్ళిపోయి చూద్దాం. ఇక్కడ చూడండి అన్ని సైన్ బోర్డ్స్ అయితే మనకు పెట్టారు. ఇక్కడ ఏమేమి ఉన్నాయి ఈ బిల్డింగ్లో అనేది చూడండి, అన్నీ ఉన్నాయి ఇక్కడ రాసి. ఇక్కడ నుండి అయితే కిందకి వెళ్ళిపోయి చూద్దాము. మాతో పాటు మీరు కూడా వచ్చేసేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకండి, ఎందుకంటే చాలా చాలా ఇన్ఫర్మేషన్స్ ఉంటాయి కాబట్టి మేము అన్నీ కూడా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము. మనం పైనుండి అయితే కిందకు వచ్చాము. లోపలికి వచ్చిన తర్వాత చుట్టూ అయితే ఇలా ఉంది. స్టెప్స్ అండ్ ఎస్కలేటర్ చూపించాను కదా ఇందాక. ఇటు చూడండి, ఇక్కడ స్టార్ బక్స్ కెఫే ఉంది. అండ్ ఇటువైపే aquaria ఎంట్రీ, అటు సైడ్ నుండి వెళ్ళాలి మనము. రండి ఇంకా లోపలికి వెళ్ళిపోయి అయితే చూద్దాము. ఇక్కడ చూడండి, ఫ్లోర్ పైన ప్రొజెక్టర్తో ఇలా పెట్టారు, చాలా బాగుంది. ఎంత నాయిసీగా ఉందో చూస్తున్నారా, చాలా సౌండ్ ఉంది. బట్ కొంచెం బేర్ చేయాలి మనం. ఇంకా లోపల అక్వేరియాకి అయితే వెళ్ళిపోదాము.
టికెట్స్ అయితే మేము ఆల్రెడీ ఆన్లైన్లో బుక్ చేసుకున్నాము. సో ఇప్పుడైతే ఇంకా లోపలికి వెళ్తున్నాము. హలో,
ఇక్కడ ఫొటోస్ తీస్తున్నారు. మనకి కావాలంటే ఫొటోస్ దిగి తర్వాత కలెక్ట్ చేసుకోవచ్చు. ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి లోపల, చాలా బాగుంది. స్క్రీన్స్ అన్నీ స్టార్ట్ అయ్యాయి. అండ్ ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఇది కౌంటర్, మన టికెట్స్ ఇక్కడ కూడా తీసుకోవచ్చు లోపలికి వచ్చిన తర్వాత. అండ్ ఇదంతా కూడా ఓషన్ ఏరియామే. ఇంకా లోపల అయితే వెళ్ళి చూద్దాము. చూడండి చాలా చాలా కలర్ఫుల్గా ఉంది కదా.
ఇక్కడ చెక్ ఇన్ ఉంది. హలో,
ఈ అక్వేరియాని అయితే ఆగస్ట్ టూ థౌజండ్ ఫైవ్లో ఓపెన్ చేశారంట. ఇదైతే చాలా పెద్దది, సిక్స్టీ థౌజండ్ స్క్వేర్ ఫీట్లో ఉందంటే. ఇది టూ లెవెల్స్లో ఉంది. అండ్ దీంట్లో ఏంటంటే నైంటీ మీటర్స్ అంటే mostly three hundred feet under water tunnel కూడా ఉంది. ఈ aquaria కేఎల్సీసీలో మోర్ దాన్ అంటే two fifty different species houses ఉన్నాయంట. And over five thousand land and aquatic animals from Malaysia and around the world అయితే ఇక్కడ ఉన్నాయంట స్పీషీస్. అన్నీ కూడా మనం చూసేద్దాము.
Painted spiny lobster, wow.
Ah, it came here.
<laughs> అవును, Hi.
Hi. It's so cute.
ఓ,
There are more
అది రివర్స్ లో స్విమ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది.
తిరిగిపోయింది.
అవును,
There are more two Lobsters there.
Yes, అవి చిన్నగా ఉన్నాయి, ఇదేమో చాలా పెద్దగా ఉంది అది కదా.
And small fishes. Fishy, fishy. పట్టుకోవాలని
కమ్, ఇక్కడ చూడండి పెద్ద పెద్ద షెల్స్ ఉన్నాయి ఇక్కడ అంశు.
Wow, the starfishes.
చిన్న చిన్న ఫిషెస్ ఉన్నాయి ఇక్కడ. ఓ ఇక్కడ only real one.
Starfish. Starfish. Yeah, mama. They are real.
Yeah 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 correct, అది మూవ్ అవుతుంది అక్కడ.
అందుకే ఇక్కడ ఉంది. Oh, you know వాటికి కట్ అయితే మళ్ళీ పెరుగుతుంది.
ఓకే,
That's
ఓహో ఈ ఫిష్ కట్ అయితే మళ్ళీ పెరుగుతుందా అక్కడ నుండి?
యా, దాని స్టార్ అది ఉంది చూడు, ఎండ్ కట్ అయితే మళ్ళీ పెరుగుతుంది.
ఓకే, చిన్న చిన్న బ్లూ ఫిషెస్ ఉన్నాయి చాలా బుల్లిగా. కమ్, ఇక్కడ చూడు అంశు.
What? Wow, race bamboo shark.
Oh bamboo shark అది. Okay, brown banded. Yeah,
That's so nice.
ఇక్కడ చూడండి మూడు ఉన్నాయి, మూడు రెస్ట్ తీసుకుంటున్నట్టున్నాయి.
Rays అటు
<laughs> అంశు వాటి పేరేంటి ఆ ఫిష్?
అది చూసిన అలా
ఇక్కడ లేదు. ఇవి చాలా డిఫరెంట్గా ఉన్నాయి చూడు, దానిపైన బ్లూ డాట్స్ కూడా ఉన్నాయి ఆ ఫిష్ మీద. ఇక్కడ చూడండి, ఇది ఆటర్ డెన్. మాకైతే కింద నుంచి కనిపించట్లేదు, బట్ స్టిక్ పెట్టి అయితే తీస్తున్నాను, నేను కవర్ చేస్తున్నాను ఇదంతా.
ఇక్కడ ఇంకా interactive information kiosk on fish and turtle conservations కూడా ఉన్నాయి. అండ్ డిఫరెంట్ థీమ్స్లో కూడా ఉన్నాయి. నేను వీడియో లెంత్ అయితే కనుక నేను పార్ట్స్ పార్ట్స్గా రిలీజ్ చేస్తాను, అస్సలు మిస్ అవ్వకుండా చూడండి.
ఇది మీర్ క్యాట్, అటువైపు ఉన్నాయంట, అటైతే వెళ్ళి చూద్దాము.
ఇది చూడు, మనము చేపలు పట్టుకోవాలి అంటే ఫిష్ ఫిషెస్ని హ్యాండ్స్ వాష్ చేసుకోవడానికి.
ఓ
You can wash your hands here.
Okay, మనం ఫిషెస్ని టచ్ చేయాలంటే మాత్రం ఇక్కడ హ్యాండ్స్ వాష్ చేసుకొని టచ్ చేయొచ్చు.
ఇక్కడ డ్రయర్ ఉంది.
ఇక్కడ పెట్టారు చూడండి, ఎంత బ్యూటిఫుల్గా అరేంజ్ చేశారో చూడండి. ఇవన్నీ కూడా రియల్ ప్లాంట్సే. నైస్, చాలా బాగా డెకరేట్ చేశారు చూడండి.
వావ్, చూడండి ఎంత డీటెయిల్డింగ్.
ఈ మీనియేచర్ ఎకోసిస్టమ్ అయితే చాలా బాగుంది, చాలా బాగా డెకరేట్ చేశారు కదా వీళ్ళు. వీళ్ళు దీన్ని పల్డేరియం అంటారంట. పల్డేరియాన్ని అక్వాటెరేరియం అని కూడా అంటారు. Paludarium actually replicates a miniature ecosystem where living plants and animals depends on each other. మనకి aquarium అంటే తెలుసు కదా, ఈ అక్వాటిక్ ఎకోసిస్టమ్ అండ్ ఈ టెరేరియం ఏమో ల్యాండ్ ఎన్విరాన్మెంట్ని రెప్లికేట్ చేస్తుంది. సో ఇవి రెండు కంబైన్ అయిన దాన్నే పల్డేరియం అంటారంట. బట్ ఇదైతే ఈ క్రియేషన్ ఒక పెద్ద ఫారెస్ట్ ఇట్లా చిన్న మీనియేచర్గా క్రియేట్ చేయడం అనేది చాలా బాగుంది కదా.
Look at them, మమ్మ, ఒక్కొక్క రియాక్షన్స్ చాలా క్యూట్గా ఉంది.
వావ్, అవునా, చాలా బాగున్నాయి బేటా.
ఇది Red line torpedo barb, angel fish.
Angel ఫిషా? ఓ, ఇది రెడ్ లైన్ టార్పిడో బార్. నిజంగా ఈ రెడ్ లైన్తో చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి.
All I can say about Aquaria K L C C is based on the journey of water from the land to the sea. The journey starts in the misty highlands, down through rivers, through the rainforest and mangroves to the coral reefs into the deep blue sea. See, all వీళ్ళైతే చాలా మెరైన్ లైఫ్ని చాలా బాగా ప్రొటెక్ట్ చేస్తూ అండ్ ఇంకా ఇంత బాగా మేనేజ్ చేస్తున్నందుకైతే really hats off to these people.
Human skull కూడా పెట్టారు లోపల.
ఇక్కడ ఇటుందా అటుందా?
Leopard gecko and forest scorpion. National Geography ఛానల్లో చూస్తూ ఉంటాం కదా ఇవన్నీ, సేమ్ యాస్టీస్ అట్లానే ఉన్నాయి నాకైతే. సో బేబీ ఫిషెస్ చాలా బాగుంది. అంతే ఇక్కడ అన్ని డిఫరెంట్ స్పీషీస్ అయితే ఇట్లా పెట్టున్నాయి. ఇది చూడండి, రెడ్ ఐడ్ క్రొకడైల్ స్కింక్ అని రాసింది. ప్యాడల్ టైల్ న్యూట్ అంట. ఓహో, it is here somewhere. Yeah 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 ఇది ఇక్కడ ఉంది. అంశు ఇట్రా, ఇక్కడ చూడు,
What? What's that?
Crocodile లాగా ఉంది అది.
Newt. Oh, newt.
Newt, yeah.
Newt, newt. ఇగో దాని food.
ఓహో, వాటి వాటి ఫుడ్ ఇట్లా,
What food?
వాటి ఫుడ్ ఇట్లా ఉంది.
Worms. They're amphibians, but like frogs.
oh my God, ఇవి చూడు, ఇవి చూడు.
Ah, I know. Nymph. Nymph, mama. చిన్న
వెళ్ళంచు లోపలికి, ఏం కాదు, స్పెండ్ చేయి కొంతసేపు వాటితో కూడా.
హాయ్. అవి నీళ్ళలో స్విమ్ చేస్తే మస్తు ఉంటాయి తెలుసా, చాలా బాగుంటాయి అవి.
స్విమ్ చేస్తే బాగుంటాయి ఇవి, కరెక్ట్.
ఇట్లా ఇట్లా డైవ్ అవుతాయి ప్రాపర్ ఇంక్లైన్డ్ యాంగిల్లో.
హాయ్.
ఇది చూడు ఎక్కుతుంది అది, వాల్ని రాక్ని ఎక్కుతుంది మెల్లిగా.
వీటిని ఓన్లీ కార్టూన్లోనే చూసా.
క్యూట్గా ఉన్నాయి కదా బాగా.
చాలా క్యూట్గా ఉంటాయి యాక్చువల్లీ. ఈ కార్టూన్స్లో చూసా. I always wanted to see them in real life.
Okay, oh nice.
Let's go water.
Come come come.
They're just drinking. Uh, dive చేయట్లేదు.
వాటి ప్లే ఏరియా మొత్తం ఇట్లా క్రియేట్ చేశారు, ఫుల్ వాటర్ వీటన్నిటితో అవి స్విమ్ చేయడానికి ఇట్లా చిన్న వాటర్ బాడీ అయితే క్రియేట్ చేశారు ఇక్కడ.
పండు కళ్ళు మూసుకుంది
ఇది చూడండి,
ఇక్కడ. కమ్ here.
నిద్రపోతుందా ఏంటి?
లేదు అటు అంటే పండు కళ్ళు అయితే మూసుకుంది.
యా స్లీపింగ్ రా, పడుకుంది.
<laughs> వెజిటేరియన్ ఏమో.
ఓ దీని ఫుడ్ చూడు ఇంట్రెస్టింగ్ ఉంది. అదిగో అక్కడ కొన్ని పురుగులు కూడా ఉన్నాయి.
లేదు, అవి కూడా వేసారు, పురుగులు కూడా ఉన్నాయి.
యా అక్కడ కొన్ని పురుగులు ఉన్నాయి అండ్ యాపిల్ క్యారెట్. బాగుంది, హెల్దీ ఫుడ్ తింటుంది.
అంటే ఆ స్పీషీస్ అది మనం తీస్తే.
ఆహా చాలా రకాల స్పీషీస్ అయితే ఉన్నాయి ఇక్కడ. అవును అంశు ఇగో ఇది వచ్చింది నాన్న, చూడు చూడు చూడు. ఓ my God,
Pretty serious. What else do we have here?
ఇక్కడేమున్నాయి?
చిన్న ఫిషెస్ ఉన్నాయి కానీ కనబడట్లేదు అంతగా.
ఓ నైస్, కనిపిస్తున్నాయి కనిపిస్తున్నాయి.
బ్లాక్ కలర్.
ఇక్కడ ఉన్నాయి.
వీళ్ళకి థీమ్స్ ఉన్నాయి మమ్మ.
నీ కార్టూన్స్లో చూస్తావు కదా అలాగే ఉంది.
నేను యా అది Octonauts.
ఆక్టోనాట్స్లో ఉంటుందా?
Should definitely watch actually.
Yeah ship wreck.
Very informative కదా ఈ సెక్షన్.
ఓహో ఈ సెక్షన్ ఇలా ఉంది. ఓకే
We have Mama Nemo's clown fish and Nemo.
ఏది క్లోన్ Fish ఉందా? Okay, tails of the ocean ఇది.
అదే అదే Finding Nemo దాంట్లో. ఆహా, ఫైండింగ్ నీమోలో ఉంటుంది చూడు, ఇదేమో Dory, Nemo and his dad.
నువ్వు చెప్పు కిడ్స్కి చెప్పు, కిడ్స్ చూస్తారు, వాళ్ళ ఫేవరెట్ ఉంటాయి కదా.
మనం దీనికి నీమో అని పేరు పెట్టుకోవచ్చు.
నీమోనా?
Yeah yeah Nemo and Dory.
Nemo and Doria, బ్లూది ఎల్లోది.
Just so cute.
ఇక్కడ చూడండి పెద్ద బ్యారెల్ పెట్టారు.
బ్యారెల్ పైన ఒక చిన్న aquarium, చాలా కలర్ఫుల్గా ఉంది.
They're not. Oh yeah.
Red lion fish. ఓ చూడండి ఎంత ఇంట్రెస్టింగ్ ఉంది. రెడ్ లయన్ ఫిష్ అంట ఇది.
And that's what we get in Oz. Those things. You step on them and you're in pain for a
ఓ ఏంటి ఏంటి ఏంటి
Reef stone fish కూడా ఉంది అంశు, చూడది stones లాగే
week. You got spikes,
లయన్ ఫిష్ ఉందా?
ఉన్నాయి.
spikes with poison.
ఇవేమో రెడ్ లయన్ ఫిష్. అవును చిన్న, ఇది red lion fish.
They're poisonous, right?
And అది చూడు
Yeah, both poison.
Yeah, they're poisonous.
Reef stone fish Anshu, అది స్టోన్ లాగే ఉంది
Yeah, this one
అవి రెండు.
చూడు.
live in the sand, and if you go walking,
Yeah.
Yeah
you're hurt very much.
Yeah. You're poisonous, Mama.
yes
They're really dangerous.
Yeah.
yeah
But if you don't spike them,
They're lion fish.
lion fish okay, నువ్వు ఇది చూడట్లేదు.
ఆ చూసాను చూసాను.
Reef stone fish same stone లాగే ఉంది అక్కడ.
Their camouflage is really
Brown and bit orange కలర్లో ఉంది కదా, అది రీఫ్ స్టోన్ ఫిష్ అంట.
you know those are poisonous.
same stone లాగే ఉంది చూడండి. ఇవన్నీ కూడా ఈ లయన్ ఫిష్ అనేది చాలా పాయిజనస్ అంట.
పట్టుకున్న డేంజరస్. చూస్తుంది.
చాలా ఉన్నాయి. ఇదైతే సేమ్ స్టోన్ లానే ఉంది అంశు.
అది క్యామోఫ్లాజ్ కోసం అప్పుడే కదా దాని ట్రిక్స్ పనిచేస్తాయి.
ఓకే, ఇవేనా శాండ్లో ఉండేటివి?
ఆ, దాని మీద కాలు చూసుకోకుండా స్టెప్ చేస్తారు కదా, then you are injured.
Okay
నీకు ఇన్ఫెక్ట్ అయిపోతావు హెవీగా. ఇవి ఇది ఇన్ఫెక్ట్ చేస్తుంది హెవీగా, ఇది ఇన్ఫెక్ట్ చేస్తుంది
ఓకే ఓకే. ఇది షిప్ రెక్, పైరెట్ థీమ్లో ఉంది మొత్తము. కిడ్స్కి అయితే చాలా బాగా నచ్చుతుంది, వాళ్ళు చూస్తూ ఉంటారు కదా కార్టూన్స్లో అట్లా పైరెట్ థీమ్స్. పిల్లలు చూడండి, ఇది మీకోసమే. Anchor, some bamboo wide basket, ఇది పెద్దది. ఇక్కడ చూడండి అంశు, దాని పేరేంది?
కదా.
పైరేట్స్ అండ్ నువ్వు చూస్తావు కదా programme,
The white the Caribbean Pirates of Caribbean.
Pirates of Caribbean అంట.
సర్లే ఇప్పుడు అవన్నీ కాదు.
ఇవన్నీ మా పాపను అడిగితే చెప్తుంది, చాలా బ్యూటిఫుల్గా.
ఓకే ఇక్కడ చూడు, ఇవి గార్డెన్
గార్డెన్ హీల్సా? ఓకే ఓకే. ఆ వెనక
అండ్
చూడు, జీబ్రా జీబ్రా ఈల్ ఉంది వెనకాల.
ఏంటది?
వెనకాల zebra eel, zebra eel
అక్కడ చూడు zebra. అవును సేమ్ zebra లాగా ఉంది అది. ఓ my
ఇగో
we have.
God,
ఇక్కడ హెడ్ ఉంది, ఇటు సైడ్ రండి. ఇగో ఇటు సైడ్ రండి,
అవి లోపల
ఇవి ఎంత క్వైట్ ఇంట్రెస్టింగ్ ఉన్నాయి కదా, చిన్న చిన్నగా ఉన్నాయి.
అవి చాలా క్యూట్గా
పైకి లేస్తున్నాయి.
ఓహో
ఉంటాయి.
ఇక్కడ వస్తే ఈ జీబ్రా ఈల్ తల చూడు ఎంత పెద్దగా ఉందో, నోరు ఎట్లా తెరుస్తుంది.
వా,
వెల్ ఇగో ఇది హెడ్ దాన్ని.
కనిపిస్తుంది అక్కడ
అండ్
జీబ్రా ఈల్ హెడ్, నోరైతే చాలా పెద్దగా తెరుస్తుంది.
అండ్ ఇదిగోండి ఇక్కడ రేజర్
ఇవి చూడండి,
రేజర్ ఫిష్ ఉండే
ఫిష్,
రేజర్ ఫిష్
చూడ బ్లేడ్ల లాగా
అది స్ట్రైట్గా ఉంది.
బ్లేడ్స్ లాగా ఉన్నాయి, రేజర్స్ లాగానే. అవి చూడండి ఎంత ఏ చాలా బాగున్నాయి ఇవి చూడు. వావ్
Wow, it's just so interesting.
కదా,
కొడుతున్నాను.
అమ్మా
ఎంత అసలు జస్ట్ గాల్లో ఎగురుతున్నట్టుగా ఎగురుతున్నాయి ఇవన్నీ. చూడండి, spotted garden eel, razor fish, zebra eel. Okay, and me pirated theme చూసారా పిల్లలు?
and and the back
ఇది ఓన్లీ డెడికేటెడ్ టు కిడ్స్. ఇది
డెఫినెట్గా రావాలి అసలు, సీరియస్లీ చాలా బాగుంది.
ఇది మన ఏషియాలో second largest aquarium. First వచ్చేసి సింగపూర్లో ఉంది.
first సింగపూర్ అనుకుంటా. అలా అనిపిస్తుంది. ఇగో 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 ఇగో
యా, డ్వార్ఫ్ లయన్ ఫిష్ కూడా ఉంది ఇక్కడ.
ఇదిగో.
ఎస్, ఇది కలర్ చేంజ్ ఉంది, ఇందాకటిదేమో వైట్లో ఉంది.
అండ్ ఇంకో White and brown అయినా చూసాను.
see there, see there, అక్కడ చూడు.
ఇగో ఇక్కడ కూడా ఒకటి ఉంది పండుకొని.
వావ్, ఇది ఓరియంటల్ ఫ్లయింగ్ గర్నాడ్ అంట దీని పేరు.
ఇగో ఇది ఇక్కడ అదే ఎటుంది, ఇక్కడ ఉందా ఇదా? ఆ లోపల ఏదో, అదే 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 that is the one.
Where? No, not that one. That one, this one.
Yeah
ఓహో, this is lion fish.
yeah yeah.
Lion fish in red colour కదా.
And this is dwarf, అదే ఫ్లయింగ్ గనార్డ్.
ఇదే ఓరియంటల్ ఫ్లయింగ్ గర్నాడ్ ఇది, this one. అసలు చాలా రకాల స్పీషెస్, అసలు చాలా డిఫరెంట్గా ఉన్నాయి, ఎప్పుడు చూడలేదు ఇలాంటివి అయితే ఫస్ట్ టైం.
బాగున్నాయి. చూసావా నాన్న అసలు ఆ లోపల ఉన్న కూడా కనిపించదు.
ఇదేంటి అంశు?
డీప్ సీ సూట్ వేసుకున్నాడు.
కంప్లీట్గా ఇదైతే పైరేట్ థీమే ఉంది. వ్రెక్ కిడ్స్కి చాలా ఇంట్రెస్ట్ ఇవన్నీ.
అవి ఎక్కడ ఉన్నాయి? Coral walk. Okay, we are in coral walk place.
Anshu చూడివి,
I know.
ఇవి స్పైడర్స్ లాగా ఉన్నాయి చూడ్డానికి.
అది cleaner shrimp, cleaner shrimp.
Cleaner shrimp ఇది.
Yeah, అవి ఆల్గేని తింటాయి.
ఇవి ఆల్గా తింటాయి, మరి ఆల్గా లేదు లోపల.
ఆల్గే అంటే
ఆ రాసింది కానీ రీఫ్ క్లీనర్స్ అని అది కాదా ఇది?
అదే అదే నాన్న. అగో అక్కడ రా- అక్కడ చూడచ్చు.
చూస్తా చూస్తా చూడు, ఇది ఎంత, ఇది చాలా క్వైట్. ఇది ఎలా ఉందంటే ఇది స్పైడర్ లాగానే ఉంది. వాటి స్పోక్స్ అవి.
అది ఫైర్ ష్రింప్ అంట దాని పేరు.
ఫైర్ ష్రింపా? ఓకే. కింద ఏముంది?
Purple lobster.
Purple lobster.
Where is that? I can
ఏ ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. కలర్ చాలా డిఫరెంట్గా ఉంది అదిగా లోపల పర్పుల్ లాబ్స్టర్.
అందుకే పర్పుల్ లాబ్స్టర్ లోపల ఉంది.
ఓకే.
ఈ దాని ఇందాక ఫస్ట్ చూపించిన ష్రింప్ గురించి, అవి రీఫ్ క్లీనర్స్ అంట.
ఆహా,
ఎందుకు see see they are like scavengers. They are basically scavengers.
Coral walk అంట ఇది.
ఇది చూడండి, ఏదో రిబ్బన్ లాగే, రిబ్బన్ ఈలా ఇది.
రిబన్ ఈల్ అంట. అంత పెద్దగా ఉంది చూడు, దాని హెడ్ ఇక్కడ ఉంటే ఆ బాడీ మొత్తం కవర్ అయ్యింది. ఇవన్నీ రియల్ కారల్స్.
ఇవి యా రియల్ కారల్స్, ఇవన్నీ అండర్ ఓషన్ రియల్ కారల్స్. ఇవి చూడడానికి మనకి చాలా రేర్గా చూస్తాం కదా, మేమైతే ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నాం ఇక్కడ. Yeah very nice. మనం ఓన్లీ టీవీలో చూసుంటాం ఇప్పటి వరకు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. బట్ మూమెంటం మీరు గమనించండి ఎంత ఇంట్రెస్టింగ్గా ఉందో ఒక్కొక్కటి.
ఇక్కడ ఇక్కడ
Yeah, just give more information Anshu.
ఇక్కడ aquatic animals అంటే they are also you know living ఆ థింగ్స్ అనమాట.
Yes,
ఇవన్నీ deep sea corals. They are basically మనకి లివింగ్ యానిమల్స్ అని ఫిషెస్ లానే ఇవి కూడా. కానీ వీటికి జస్ట్ కళ్ళు, నోరు ఇలాంటివి ఉండవు.
చూడండి ఎన్ని టైప్స్ ఆఫ్ కారల్స్ ఉన్నాయి ఇక్కడైతే.
ఇందులో కొన్ని
చాలా types of corals and different kinds of కలర్స్లో కూడా ఉన్నాయి.
ప్లస్ దీంట్లో కొన్ని డీప్ అండ్ చాలా కింద ఉంటాయి అన్నమాట, like very much deep inside the ocean. అందుకే ఇగో వీటికి లైట్స్ వస్తున్నాయి చూడండి, మెరుస్తుంది చీకట్లో. దీనివల్ల ఏంటంటే ఫిషెస్కి డార్క్గా ఉన్న ప్లేసెస్లో వే చూపించడానికి పనికొస్తాయి. అండ్ ఇందాక ఒక ఫిష్కి కూడా లైట్ వచ్చింది. ఏది మమ్మ అది?
It's a fluorescent fish.
Oh, where was that?
Somewhere it's
అక్కడికి వెళ్ళిపోయింది. ఒక ఫిష్కి కూడా లైట్లు వచ్చినాయి. ఇదిగోండి, ఇది కూడా deep sea creature.
deep sea creature. Blue ఉంది కదా అది, అది ఫ్లోరసెంట్ ఫిష్.
దానికి కూడా లైట్ వస్తుంది. అది ఇప్పుడు లైట్లోకి వెళ్ళింది కాబట్టి మీకు అది కనపడట్లేదు, బట్ కొంచెం షేడ్లోకి వస్తే
Dark shade, yeah షేడ్లో ఉన్నప్పుడైతే మనకు క్లియర్గా కనిపించింది ఇందాక.
ఇది ఇది this one
It's navy blue కలర్లో ఉంది కదా అది. యా this one.
అదే అదిగోండి కిందకి వస్తుంది. అదిగోండి అదిగోండి.
యా
అవి ఇవన్నీ డీప్ సీ క్రీచర్స్ అనమాట. లైక్ సీ ఓషన్లో కిందకి వెళ్తున్న కొద్దీ చీకటి అయిపోతుంది. అక్కడ మనకి ఈ లైట్స్ అనేవి వీటివి ఉపయోగపడతాయి.
ఎన్ని రకాలు ఉన్నాయో కోరల్స్ అయితే. ఇది చూపించు.
అది కదులుతుంది, లైక్ అన్నీ కదులుతున్నాయి. Move.
Yeah green colour చూడండి ఎంత బాగా మూవ్ అవుతున్నాయో. Very nice.
One fifty ringgits almost.
మనము ఇంత ఇప్పుడు ఆల్మోస్ట్ వన్ ఫిఫ్టీ రింగెట్స్ పెట్టి ఎంట్రీ ఫీజ్ అనమాట లోపలికి రావడానికి. బట్ ఇదేంటంటే ఓన్లీ వీళ్ళకే కాదు, వీళ్ళు ఈ రీఫ్స్ అన్నింటినీ క్లీన్ చేయడానికి, నార్మల్గా ఓషన్స్లో అన్ని క్లీన్ చేయడానికి, ప్లస్ ఇగో ఎగ్జిబిట్స్ అన్ని నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఫిషెస్ హెల్త్ ఖరాబ్ అవ్వకుండా జాగ్రత్తగా చూసుకుంటున్నారు. అండ్ ఆల్సో డొనేట్ this అనమాట. లైక్ బయట హెల్ప్ చేయడానికి చూస్తారు కదా, లైక్ ఓషన్స్ క్లీనింగ్లో కానీ.
So ఇది మనకు ఓన్లీ విజువల్, ఇది ఓన్లీ మనకు విజువల్ ట్రీటే కాకుండా even we are donating some amount to help this marine fishes and marine లైఫ్ని మనం కాపాడడానికి we are donating some amount.
వీళ్ళు కోరల్ రీప్లాంటేషన్ కూడా చేస్తారనమాట. కోరల్ రీప్లాంటేషన్ ఏంటంటే హెల్దీ కోరల్స్ని ఇన్ఫెక్టెడ్ కోరల్స్ దగ్గర మళ్ళీ రీప్లాంట్ చేస్తారనమాట. That is coral restoration. ఇదిగోండి మనకి ఇక్కడ కనపడుతుంది.
హెల్దీ కోరల్స్ ఉంటేనే వాటి లైఫ్ కూడా చాలా హెల్దీగా ఉంటే అవి ఎక్కువ కాలం ఉంటాయి కదా, దానికోసం అన్నమాట.
Next exhibit.
Wow, ఇక్కడ పెద్ద ఫిష్ ట్యాంకే ఉంది. లార్జ్ క్వాంటిటీలో ఉన్నాయి.
ఈ ఎగ్జిబిట్ పేరు డీప్ ఫారెస్ట్. సో అందుకే ఫారెస్ట్ థీమ్లో ఇట్లా ఉంది.
యా యా ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ చేంజ్ అయిపోయింది, డీప్ ఫారెస్ట్ థీమ్ ఇక్కడ నుండి. అందుకే ఫుల్ ఆఫ్ ప్లాంట్స్ అన్నమాట, ట్రీస్ లాగా మొత్తం ప్లాంట్స్తో కవర్ చేశారు. ఇవన్నీ ఆర్టిఫిషియల్ ప్లాంట్సే, బట్ థీమ్ అయితే డీప్ ఫారెస్ట్ కాబట్టి బాగా డెకరేట్ చేశారు ఇవన్నీ.
ఇదైతే బాగుంది చూడు, ఇది చూడు ఒకసారి, మధ్యలోకి వెళ్ళి చెట్టులాగా.
షో that side Anshu, చాలా బాగుంది, చాలా బాగుంది. ఎస్.
aquaria లో ఇంకా చూడాల్సినవి అయితే చాలా ఉన్నాయి. నేను సో పార్ట్స్గా రిలీజ్ చేస్తాను. మీకు ఈ వ్లాగ్ ఎలా అనిపించింది అనేది కమెంట్స్లో పెట్టండి. Please like, share and subscribe. Thank you for watching. Signing off, Saritha Srikanth.